Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయ సమీపంలో ఉన్నటువంటి పోచమ్మ తల్లి దేవాలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ తన సొంత ఖర్చుల నుండి పది లక్షల రూపాయల వ్యయంతో పోచమ్మ దేవాలయ నిర్మాణం చేపడుతున్నట్లు జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి తెలిపారు. భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకొని దేవాలయ నిర్మాణాన్ని చేపడుతున్నారని పేర్కొన్నారు. అందులో భాగంగానే ప్రఖ్యాత శక్తిపీఠమైన రేణుకా ఎల్లమ్మ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నారన్నారు. రేణుకా ఎల్లమ్మ, పోచమ్మ తల్లి దేవాలయాలు అతి పురాతనమైనవని వెల్లడించారు. ఈ నెల మార్చి పన్నెండవ తేదీన శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర ప్రారంభమవుతుందని, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అమ్మవారు ప్రసిద్ధి చెందిందన్నారు. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్రం నుండే కాక మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారని పేర్కొన్నారు.
అందరూ కూడా చెప్పండి. అన్యథా
లక్ష్మీరాజస్యయాముఖేన యామాసకం దృజామతే. ఓం భూర్భువస్వారస్య వీరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మాలిని మాతా కీ పోచమాంబ మాతా కీ
జై.
ఈరోజు మన హుస్నాబాద్లో ఏదైతే రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఉందో చాలా చరిత్ర కలిగిన దేవాలయం. తర్వాత భారతదేశంలో ఉండేటువంటి శక్తిపీఠాలలో మన హుస్నాబాద్ ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఈ ఎల్లమ్మ దేవాలయ ప్రాంగణంలో ఉండేటువంటి పోచమ్మ దేవాలయం చాలా పురాతన కాలం నుండి, నేను చిన్నప్పుడు ఈ పెంకుటిల్లు ఉండే, ఎల్లమ్మ దేవాలయం కూడా పెంకుటిల్లు ఉండే అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకట్ల. తర్వాత దీని కొంత లోకల్ ఉండే పెద్ద మనుషులు చిన్నగా స్లాబ్ పోసారు. ఇప్పుడు దేవాలయం మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు దేవాదాయ ధర్మాదాయ శాఖ శాఖ నుండి పొన్నం ప్రభాకర్ అన్న గారు ఎల్లమ్మ దేవాలయాన్ని కూడా చాలా అభివృద్ధి చేసే కార్యక్రమంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఈవో గారు మాట్లాడినట్టు కోటి రెండు కోట్లతో డెవలప్మెంట్ వర్క్స్ అవుతున్నాయి. అందులో ఈ పోచమ్మ అంటే గ్రామాలలో మన తల్లిదండ్రులు పిలిచే నల్ల పోచమ్మ అనే ఈ దేవాలయాన్ని కొద్దిగా డెవలప్ చేయాలి. రోడ్డు కూడా వెనకకి వస్తుంది కాబట్టి హుస్నాబాద్ అప్పుడు గ్రామం, ఇప్పుడు పెద్ద పట్టణం, సెంట్రల్ లైటింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి నూతనంగా మళ్ళా మంచి దేవాలయం నిర్మించాలని మన ప్రభాకర్ అన్న తన సొంత ఖర్చులతోని పది లక్షలతోని ఈ నిర్మాణం చేద్దామని ముందుకొచ్చారు. ప్రత్యేకంగా వారు కూడా ఇవాళ వచ్చేది ఉండే, వారు వేములవాడలో ఇదే దేవాలయ కార్యక్రమంలో పూజలలో ఉన్నారు. కాబట్టి మనం అంతా వచ్చి సామూహికంగా ఒక అందరం కలిసి భూమి పూజ చేసినాం. వేద మంత్రాలతోని, అర్చకులతోని, తర్వాత అయ్యగారులతోని కార్యక్రమం నిర్వహించినాం. ప్రతి ఒక్కరం ఇక్కడ ఈ దేవాలయాన్ని మనం అభివృద్ధి చేసుకోవడం కోసం మనం ముందుకు రావాలి అని ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తూ స్వాగతిస్తూ, దేవాలయానికి చుట్టూ కూడా మన కాంపౌండ్ వాళ్ళు గేట్లు కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. అంటే భవిష్యత్తులో ఇక్కడికి కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా ప్రతి సంవత్సరం వస్తారు. ఈ సంవత్సరం కూడా వస్తారు. ఇప్పుడు మే నెల ఇక్కడ పెద్ద జాతర ఉంటుంది, ఒక నెల రోజులు బాసింగాల పున్నమని. ప్రత్యేకంగా ఆ కార్యక్రమాలు నిర్వహించడానికి భవిష్యత్తులో అన్ని వసతులు ఉండాలని మన ప్రభాకర్ అన్న గారు మంత్రివర్యులు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనం అందరం సహకరిద్దాం. ప్రత్యేకంగా ఈ గుడికి ఈ ఊళ్ళో ఉండేటువంటి వడ్ల సోదరులు పూజారులుగా వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. అందరూ కలిసి ఉందాం, అందరూ దీన్ని అభివృద్ధి చేసుకుందాం. మతాలకు ప్రాంతాలకు అతీతంగా మనం ప్రత్యేకంగా పూజలు చేద్దాం. మరి ఏదైతే ఏడు వందల అరవై ఆరు సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఈ దేవాలయాన్ని మనకి ఇచ్చిపోయారు, ఇంకా ముందుకు తీసుకుపోదామని మీ అందరి సమక్షంలో మీరు అందరూ ముందుకు వచ్చారు కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
హుస్నాబాద్ పట్టణం, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నందు ఈ దేవాలయంలో పురాతనమైన పోచమ్మ దేవాలయం ఉన్నది. ఇటు దేవాలయం శిథిలావస్థలో ఉన్నందున మన మంత్రివర్యులు వారి సొంత నిధుల పది పది లక్షల రూపాయలు వచ్చి పునర్నిర్మాణం చేయడం సంకల్పించి ఈరోజు పూజ గావించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమం వారు కూడా వచ్చే ఉండే ఈ రోజు అక్కడ వేములవాడలో వేరే కార్యక్రమం ఉండడం వల్ల అటు వెళ్ళారు. మమ్మల్ని కార్యక్రమం నిర్వహించమన్నారు.
మరియు దేవాలయంలో కోటి రూపాయలతో కాంపౌండ్ వాల్ నిర్మాణం మరియు ఒక మూడు షెడ్స్, ఒక అరవై లక్షలతో షెడ్స్ నిర్మాణం జరుగుతున్నవి. మరియు అన్ని వివిధ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమాలన్నీ మన మంత్రివర్యుల ఆధ్వర్యంలో వారి సూచన ప్రకారం, వారు ఆదేశించిన ప్రకారం కార్యక్రమం జరుగుతున్నది. నా పేరు కిషన్ రావు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం.